రీసెంట్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ venu Swamy వర్సెస్ tv5 murthy జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఇందులో మనం కొన్ని కొన్ని అబ్జర్వ్ చేయాలి. ఎవరిని మనం డెఫినెట్లీ సపోర్ట్ చేయము, కానీ ఈ రీసెంట్గా వీణావాణి అంటే venu Swamy wife, అట్లాగే venu Swamy రిలీజ్ చేసినటువంటి వీడియోలో అట్లాగే ఒక ఆడియో కూడా రిలీజ్ చేశారు. tv5 murthy యొక్క అసిస్టెంట్ అమర్ అనే వ్యక్తి వీళ్ళని డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు, 5 కోట్ల వరకు అడుగుతున్నాడు అనేసి ఒక ఆడియో రిలీజ్ చేశారు. అయితే వీళ్ళిద్దరూ రిలీజ్ చేసిన వీడియో కానీ ఆడియో కానీ ఆబ్వియస్లీ విన్న వాళ్ళకి వాళ్ళు చెప్పింది అంతగా మనకి నమ్మబుద్ధి అవ్వదు. ఎస్పెషల్లీ ఆడియో వింటే మాత్రం నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే 5 కోట్ల రూపాయలు అనే దాన్ని వాళ్ళు హైలైట్ గా చెప్తున్నారు, మాటి మాటికి మెన్షన్ చేస్తున్నారు 5 కోట్లు అనేది ఒకటి. రెండోది, ఎవరైతే ఈ నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల గురించి venu Swamy నెగిటివ్ గా మాట్లాడారు అనేసి కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరైతే జర్నలిస్టులు ప్రేమ కావచ్చు, ఆయన పెద్ద ఆయన ఒక ఆయన మూర్తి ఉంటాడు ఆయన కావచ్చు, వీళ్ళందరూ కూడా వెళ్ళి కంప్లైంట్ ఏదైతే ఇచ్చారో మహిళా కమిషన్ కి, వాళ్ళ పేర్లు మాటి మాటికి ఎత్తుతున్నారు ఈ ఆడియోలో. అంటే ఇక్కడ ఒక ఫ్యాబ్రికేటెడ్ ఆడియో అనుకోవచ్చు, లేకపోతే ఒక పని కట్టుకుని మాట్లాడిన మాటలు అనుకోవచ్చు. అలాగని అవతల వాళ్ళు ఏమి డిమాండ్ చేయలేదని కూడా నేనేం అనట్లా. tv5 murthy demand చేయొచ్చు, చేసే ఉండొచ్చు. ఇండియన్ మీడియా చాలా వరస్ట్ గా ఉంది. ఎన్నో మీడియా సంస్థలు, పేర్లు ఎందుకు కానీ తెలుగు మీడియా సంస్థలు ఎన్నో ఓవర్ the years black మెయిల్ల మీదే బతికినటువంటి మీడియా సంస్థలు తెలుగులో ఉన్నాయి, దేశవ్యాప్తంగా కూడా ఉన్నాయి. ఏదన్నా ఒక మేజర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ వ్యక్తికి డబ్బు ఉందని, ఆ వ్యక్తి వైరల్ అవుతున్నాడు, ఆ వ్యక్తికి డబ్బు ఉంది, వాళ్ళ ఇంట్లో ఏదో ఇష్యూ ఉందన్నప్పుడు ఖచ్చితంగా మనం గనక డబ్బులు పే చేస్తేనే వాళ్ళు ప్రసారాలు చేయడం, మన గురించి ఎక్కువ రాయడం చేయడం అనేది ఆపేస్తారు. ఇది తెలిసిందే. మహా న్యూస్ లో ఉన్నప్పటి నుంచి కూడా tv5 murthy ఈ venu Swamy ని కంప్లీట్ గా టార్గెట్ చేశాడు అనేది కూడా నిజమే, అది ఏం అబద్ధాలు ఏమీ కాదు. అయితే మరి అప్పుడు ఆయన నిజంగా డబ్బు అంటే ఇద్దరు కూడా సేమ్ కైండ్ ఆఫ్, అంటే ఈయన ఒక కైండ్ ఆఫ్ డబ్బులు సంపాదించుకుంటుంటే ఈ మీడియా వాళ్ళు ఇంకో కైండ్ ఆఫ్ డబ్బులు సంపాదించుకునే మెంటాలిటీలో ఉన్నారని నాకైతే పర్సనల్ గా అనిపిస్తుంది. సో డబ్బులు అడిగిన డబ్బులు అయినా ఇవ్వలేకపోయి ఉండొచ్చు, ఇస్తానని చెప్పి ఎగ్గొట్టి ఉండొచ్చు, ఇవ్వగలిగినంత ఇవ్వలేకపోయి ఉండొచ్చు. బట్ స్టిల్ ఏంటంటే వీళ్ళు క్రియేట్ చేసిన ఆడియో మాత్రం ఖచ్చితంగా నమ్మే విధంగా లేదు. వీళ్ళు ఏదో ఎస్టాబ్లిష్ చేద్దామని మాట్లాడుతున్నట్టు ఉంది. ఇంకొక పక్క నుంచి రీసెంట్ గా చంద్రశేఖర్ అని venu Swamy వద్ద కాస్త శిష్యరికం చేయడమో లేకపోతే ఆయన చెప్పినటువంటి మాటలు నమ్మినటువంటి ఒక వ్యక్తి రీసెంట్ గా tv5 స్టూడియోకి వచ్చి tv5 murthy ముందు అనేక విషయాలు అతను బయటపెట్టడం జరిగింది. అవి విన్నప్పుడు కూడా మనకి షాకింగ్ అనిపిస్తుంది. అంటే venu Swamy తన శిష్యులందరినీ తీసుకొచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తాడంటే ఒక సెలబ్రిటీ, ఒక పొలిటికల్ సెలబ్రిటీ ఇలాంటివన్నీ నమ్మే మన సమాజంలో 80% మంది ఇట్లాంటివన్నీ నమ్ముతారు. అవన్నీ అబద్ధాలు కాదు, నమ్ముతారు కాబట్టి అబద్ధాలు కాదు. కానీ సరైనటువంటి వ్యక్తులు నమ్మరు. మీకు ఇస్లాం తీసుకున్నా, క్రిస్టియానిటీ తీసుకున్నా, హిందూయిజం తీసుకున్నా వీటిల్లో ఉండేటువంటి ఈ జాతకాలు రిలేటెడ్, దేవుడు రిలేటెడ్ నిజాలే ఉండొచ్చు. కానీ వాటి కోసం ఒక దేవుణ్ణి అప్రోచ్ అవడానికో, మనకి మంచి జరగడానికో, ఒక జ్యోతిష్యం సంబంధించో మనం అప్రోచ్ అయ్యే జనాలు రాంగ్ గా ఉంటున్నారు. ఈ గత 30 సంవత్సరాలుగా చూసుకుంటే మనం అప్రోచ్ అయ్యే జనాలు రాంగ్ గా ఉంటున్నారు. వాళ్ళు ఎలా ఉంటున్నారంటే ఒక బాబా కావచ్చు, ఒక మౌలా కావచ్చు, లేకపోతే ఒక చర్చ్ ప్రీస్ట్ ఫాదర్ కావచ్చు, వీళ్ళని మాయ మాటలు చెప్పే వాళ్ళని జనాలు నమ్మడం అనేది ఈ మధ్యకాలంలో పెరిగిపోతుంది. మీరు క్రిస్టియానిటీ చూసుకుంటే ఆయిల్ ఇస్తాము దాని ద్వారా సెట్ అయిపోతుంది అనేటువంటి వాళ్ళు ఉంటారు. అవతల పక్క సిన్సియర్ గా జీసస్ పట్ల నిజమైనటువంటి ప్రేమ కరుణ తీసుకుని ప్రేమ చూపించేటువంటి మెంటాలిటీస్ ఉన్న వాళ్ళు ఉంటారు. సేమ్ విత్ ఇస్లాం, హిందూయిజం కూడా. సో అయితే అవతల పక్క ఈ ఆయిల్ తీసుకునే వాళ్ళు దొంగ బాబాలు లేకపోతే దొంగ మౌలాలో వీళ్ళు పెరిగిపోతున్నటువంటి సొసైటీ మనకి ఎక్కువగా ఉంది. 95% దొంగలే ఉన్నారు. సో ఆ దొంగల్లో venu swamy ఒకడు అనేది క్లియర్ గా ఈ చంద్రశేఖర్ అనే అతను మాట్లాడినప్పుడు క్లియర్ గా తెలుస్తుంది. నగ్న పూజల దగ్గర నుంచి సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలో లేకపోతే మినిస్టర్లో వాళ్ళతో పూజలు చేయించడం, నీకు సర్పదోషం ఉందని అబద్ధాలు చెప్పడం, వాళ్ళతో పూజలు చేయించడం, పూజలు చేసిన తర్వాత కూడా వాళ్ళు దారుణంగా జైలుకి వెళ్ళి ఉన్న జీవితం ఇంకా వాళ్ళది వరస్ట్ అయిపోవడం, ఆ తర్వాత వాళ్ళు శృంగేరి వెళ్ళి ఇట్లా చేశారు ఒక స్వామీజీ నాకు చెప్పి అంటే మెస్మరైజింగ్ మాటలు చెప్పి నమ్మదగ్గ మాటలు చెప్పి, ఈ ఫీల్డ్ లో ఎట్లా ఉంటదంటే వన్స్ నీకు గురి కుదిరింది ఆ స్వామీజీతో లేకపోతే ఆ జ్యోతిష్యుడితో లేకపోతే ఆ చర్చి ఫాదర్తో లేకపోతే ఇస్లాం సంబంధించినటువంటి మసీద్ సంబంధించినటువంటి ఆ మౌలాతో అంటే ఆయన ఏం చెప్తే అది వినేసేటువంటి మెంటాలిటీలో ఉంటారు ఈ బ్యాచ్ అంతా కూడా. లాజికల్ గా ఇది కరెక్టా ఇది తప్ప అని ఆలోచించే మెంటాలిటీ అనేది ఈ సొసైటీలో బేసిక్ థింగ్స్ మీదే ఉండదు. మీకు పొలిటికల్ పరంగా చూసుకున్నా, సొసైటీ పరంగా చూసుకున్నా, ఎందుకు ఒక భార్య భర్త మధ్య బంధంలోనే ఎన్నో రకాల తలకాయ నొప్పులు, అర్థం చేసుకోలేకపోవడం ఒకళ్ళనొకళ్ళే ఉంటది కదా. కాబట్టి లాజికల్ గా ఆలోచించే మెంటాలిటీస్ అనేవి అసలు ఉండవు మన సొసైటీలో. 75 to 80% అసలు ఉండవు. సో ఈ 80%లో ఈ జాతకాలు నమ్మేవాళ్ళు చాలా ఈజీగా దొరుకుతారు. ఈజీగా అందులోనే 80%లోనే సగం మంది ఉంటారు, సగం మంది పైగా ఉంటారు. సో వాళ్ళని వీళ్ళు క్యాష్ చేసుకునే పద్ధతిలో వాళ్ళు మినిస్టర్లు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు. సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి ఒక మినిస్టర్ని ఈ రకంగా ఆయన నీ మీద కేసులు పడబోతున్నాయి, నువ్వు జైలుకి వెళ్ళబోతున్నావు, చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను చేస్తానని చెప్పడం, ఆల్రెడీ కేసు ఉంది జైలుకి వెళ్తాడని తెలిసి సరే ఈయన చేస్తే కనుక వెళ్ళమేమో అని ఆయన చేయించుకోవడం, చేయించుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ దాదాపు ఒక కోటో 2 కోట్లు తీసుకోవడం ఆయన దగ్గర. ఒక సెపరేట్ బీచ్ ఉంది, ఆ బీచ్ లో మాత్రమే చేయాలి, అది ఒక ప్రైవేట్ బీచ్ అని చెప్పి కొన్ని రోజుల పాటు ఆ బీచ్ ని వీళ్ళ ఆధ్వర్యంలోకి తీసుకోవడం, అక్కడే రకరకాల నగ్న పూజలు, అక్కడ రకరకాల నెత్తి మీద పోయడం, ఇలా ఇలా ఎన్నో రకాల ఆయిల్స్ ఇవన్నీ చేయడం, ఎంతో మంది ఈయన శిష్యులు, venu swamy శిష్యులు అని చెప్తున్న ఒక 20 మంది రావడం, వాళ్ళంతా పూజలు చేయడం, మంత్రాలు చదవడం, ఇవన్నీ చేయడం. దాంతో పాటు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయన నిజంగా జైలుకి వెళ్ళిపోయాడు అంట. ఇంత చేసినా ఆయన జైలుకి వెళ్ళిపోయాడు. మళ్ళీ వదలకుండా ఆ ఫ్యామిలీ ఆయన కొడుకు దగ్గర నుంచి డబ్బులు లాగి మీ నాన్న జైలు నుంచి రావాలంటే మళ్ళీ ఇవి చేయాలి మనం అని చెప్పి స్టార్ట్ చేయడం, ఇవన్నీ కూడా తీరా ఇవంతా జరిగిన తర్వాత ఈ కుర్రోడు ఎవడైతే కొడుకున్నాడో ఆ నాన్న జైల్లో ఉంటే ఆ కొడుకు శృంగేరి వెళ్ళి అక్కడ పీఠాధిపతులు, నిజానికి శృంగేరి ఇట్లా కొన్ని పీఠాలు ఉంటాయి, ఆ పీఠాల్లో ఉన్నటువంటి హెడ్స్ మాత్రమే నిజంగా హిందూయిజం ను కాపాడే వాళ్ళు ఉంటారు, జెన్యూన్ పర్సన్స్ ఉంటారు. చాలా మంది తెలియక మూర్ఖంగా ప్రవర్తిస్తారు. సో అక్కడికి వెళ్ళి ఏంటంటే మా నాన్న పరిస్థితి ఎట్లా అయిందంటే అసలు మీ నాన్నకి కాలు సర్ప దోషం ఏం లేదు, ఎవడాడు చేసింది, ఎందుకంత డబ్బు ఇచ్చారు మీరు, మీరు అంటే వాళ్ళ మెంటాలిటీ ఎట్లా ఉంటదంటే వాళ్ళు సర్వం పరిత్యజించేసి ఉంటారు కదా, కంప్లీట్ గా అన్ని పక్కన పెట్టేసి ఉంటారు జీవితంలో. అలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు వీటి గురించి ఇట్లా ఫోకస్డ్ గా వాళ్ళు సమాధానం చెప్పరు. ఆయనకి ఎటువంటిది లేదమ్మా, మీరు చాలా తప్పు రూట్ లో వెళ్తున్నారు, అవన్నీ పక్కన పెట్టేసి మీ నాన్న నిజానిజాలు ఒప్పేసుకోమనండి, జైలు టర్మ్ తీసుకోమనండి, ఆ తర్వాత అలాగే మాట్లాడతారు తప్ప వాళ్ళు ఏమి మాయ మాటలు చెప్పరు. సో హిందూయిజం అయినా క్రిస్టియానిటీ అయినా ఇస్లాం అయినా చాలా జెన్యున్ నేను చూసా. నేను చాలా నా పర్సనల్ లైఫ్ లో నేను జీసస్ పట్ల పంచ ప్రాణాలు పెట్టేటువంటి భక్తుల్ని చూసా. సాయిబాబా పట్ల పంచ ప్రాణాలు పెట్టి ఏమాత్రం వెనక్కి కోరుకోకుండా ఉండే వాళ్ళని చూసా. అట్లాగే ఒక హిందూ దేవుడి పట్ల కావచ్చు, అల్లా పట్ల కావచ్చు, చాలా నిజమైన ప్రేమ, దేవుడి పట్ల నిజమైనటువంటి ప్రేమ ఉండేవాళ్ళని చూసా. కానీ ఇదంతా కూడా స్వార్థము, అంటే వాళ్ళు ఆ లెవెల్కి వెళ్ళిపోయి ఉంటారు. మనం అంతా కూడా ఈ ఈ ఈ స్టేజ్ ఆఫ్ లైఫ్ లో బతుకుతూ ఉంటాం. మన కారు కావాలి, ఇల్లు కావాలి, పదవి కావాలి, మంచి పెళ్ళం కావాలి, మంచి మొగుడు కావాలి, మంచి సంబంధం కావాలి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, పిల్లలు పిల్లలు ఈ రకమైనటువంటి ఒక యాంత్రిక లైఫ్ లో ఒక పర్మనెంట్ గా ఉండని థింగ్స్ కోసం మనం పోరాటం చేస్తూ ఉంటాం. సో మనలో చాలా మంది జాతకాలు పిచ్చో, లేకపోతే జీసస్ సంబంధించిన పిచ్చో, ఇస్లాం పిచ్చో, తాయెత్తుల పిచ్చో, ఈ పిచ్చిలో ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళని వీళ్ళు క్యాష్ చేసుకునేలాగా ఈ రకమైనటువంటి దందాలు మాఫియా నడుపుతూ ఉంటారు. సో మొత్తానికి venu swamy విషయంలో మాత్రం అనేక విషయాలను tv5 murthy బయట పెడుతున్నారు. ఆ విషయం మటుకు ఆయన మెచ్చుకోవచ్చు. లేదా బ్యాక్ ఎండ్ లో బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటే కూడా దాని గురించి కూడా మనం రేపొద్దున నిజానిజాలు బయటపడితే tv5 మూర్తిని కూడా క్వశ్చన్ చేస్తాం, అందులో క్వశ్చన్ డౌట్ లేదు. బట్ స్టిల్ ఓవరాల్ గా ఈ రకమైనటువంటి స్వామీజీలని నమ్మకూడదు. అంటే స్వామీజీలు అంటే ఒక సెటప్ పెట్టుకుని ఉండేవారు ఇదివరకు. ఇప్పుడు ఈ venu swamy కొత్త ట్రెండ్ అనమాట. ఇక సినిమా వాళ్ళది పెట్టుకుని ఫేమస్ అవడం అంటే మరి ఆయన జాతకం ఆయన చూసుకోలేదేమో, మరి ఆత్మహత్య దాకా వెళ్ళాను అంటున్నాడు, ఏం జరిగిందో తెలియదు. సో దీని మీద మీకేమనిపించిందో కింద రాయండి.